ఇన్స్టాగ్రామ్లో ఏర్పడిన వివాదం కారణంగా ఒక వివాహితను ముగ్గురు మహిళలు కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించి పోలీసులకు చిక్కారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలోని చిట్టీలవారి వీధికి చెందిన వీరమళ్ల సునీతను కొవ్వూరుకు చెందిన ఇద్దరు మహిళలు, గోకవరానికి చెందిన మరో మహిళ కిడ్నాప్ చేసేందుకు పన్నాగం పన్నారు. పథకం ప్రకారం i20 కారులో సునీత ఇంటి వద్ద ముందుగా రెక్కి నిర్వహించారు. ఆ సమయంలో సునీత ఇంటి వద్ద లేకపోవడంతో ఆమె ఇంటికి వచ్చే వరకు అక్కడే కారులో కాపు కాసి కిడ్నాప్ చేశారు. దీంతో బాధిత కుటుంబీకులు షాక్ కు గురయ్యారు. కిడ్నాప్ కు యత్నించిన ముగ్గురు మహిళలను టెక్నాలజీ సాయంతో పట్టుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. కారును స్వాధీనం చేసుకున్నారు. కిడ్నాప్ కు గురైన సునీతను బంధువులకు అప్పగించారు. కేసు నమోదైన గంటల వ్యవధిలోనే కేసును ఛేదించారు.
ఎవరైతే విక్టిమ్ గారు ఉన్నారో, ఎవరైతే కిడ్నాప్కి గురై ఉన్నారో ఆ మహిళపై కిడ్నాప్ చేయడానికి ముందుగా పథకం ప్రకారం వచ్చి ఆమెని ఆ ఇంటి వద్ద కాపుకాసి, ఆ సమయంలో ఆమె లేని టైంలో వాళ్ళ పేరెంట్స్ని అడగగా ఆమె రావడానికి ఇంకో హాఫ్ అన్ అవర్ టైం పడుతుందని చెప్పగా హాఫ్ అన్ అవర్ టైం ఆమె కోసం వెయిట్ చేసి ఎవరైతే బాధిత మహిళ, ఎవరైతే కిడ్నాప్ కాబడ్డారో ఆ మహిళను దాడి చేసి కిడ్నాప్ చేసి చంపుతామని భయభ్రాంతులకు గురి చేసి కిడ్నాప్ చేయడం జరిగింది. అదే సమయంలో ఆ ఇంట్లో ఉన్న మహిళలు ఆ మహిళ భర్తకి, ఎవరైతే కిడ్నాప్ కాబడ్డారో ఆ మహిళ భర్తకి సమాచారం ఇవ్వగా అతను పరిగెత్తుకుని పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. అతను ఇచ్చిన ఫిర్యాదుపై వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. మాకున్న టెక్నికల్ ఎవిడెన్స్ని బేస్ చేసుకొని విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఎవరైతే కిడ్నాప్ కాబడ్డారో ఆ మహిళను మేము.